జై శ్రీరామ్. ఈరోజు నంద్యాల పట్టణం నందు వెలసి ఉన్న శ్రీ ఆంజనేయ కోదండరామ స్వామివారి దేవస్థానం యొక్క శాశ్వత మరియు అన్నదానం హుండీలను లెక్కించడం జరిగింది. గతంలో పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదో తారీఖు గతంలో హుండీ లెక్కింపు జరిగింది. ఈరోజు పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగున, అంటే సుమారు ఏడు నెలల కాలానికి హుండీ లెక్కింపు జరిగింది. ఇందులో శాశ్వత హుండీల ద్వారా రెండు లక్షల నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల మూడు రూపాయలు ఆదాయము, అలాగే అన్నదానం హుండీల ద్వారా లక్ష యాభై రెండు వేల తొమ్మిది వందల ఆరు ఆరు రూపాయలు, మొత్తం కలిపి నాలుగు లక్షల ఒక్క వెయ్యి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఆదాయం వచ్చింది.
ఈ కార్యక్రమం నందు దేవాలయంలో పనిచేసే అర్చకులు, కార్యనిర్వహణాధికారి, దేవాలయం సిబ్బంది, దేవస్థానం చైర్మన్ చెన్నా వెంకటేశ్వర్లు గారు, బాలాజీ సేవా ట్రస్ట్ సభ్యులు పాల్గొని హుండీ లెక్కింపు కార్యక్రమంలో పాల్గొని ఉన్నారు. ఈ మొత్తాన్ని దేవస్థాన అకౌంట్ నందుకు జమ చేసి దేవస్థానం జరుగు జరుగు నిత్య పూజలకు మరియు అలాగే దేవస్థాన అభివృద్ధికి వినియోగిస్తామని చెప్పేసి అని తెలియజేస్తాను. నా పేరు హరిచంద్రారెడ్డి, తనిఖీ అధికారి, దేవాదాయ శాఖ, నంద్యాల.
ఓం శ్రీ ఆంజనేయ స్వామి నమః. ఈరోజు నంద్యాల పట్టణంలోని శ్రీ ఆంజనేయ కోదండ దేవస్థానం నందు హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఈ లెక్కింపు కార్యక్రమానికి దేవాదాయ శాఖ పర్యవేక్షణ అధికారులుగా హరిచంద్రారెడ్డి గారు, మరి దేవస్థానం చైర్మన్ చెన్నా వెంకటేశ్వర గారు, మరి బాలాజీ సేవా సమితి ట్రస్ట్ వారు వీరి ఆధ్వర్యంలో లెక్కింపు చేయడం జరిగింది. ఈ హుండీ ద్వారా నాలుగు లక్షల ఎనిమిది వందల తొమ్మిది రూపాయలు వచ్చినది. ఈ ఆదాయాన్ని దేవస్థాన అభివృద్ధి పనులకు మరియు నిత్య పూజా కార్యక్రమాలకు వినియోగించడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.